నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఇలా బంగారు బాటలో నడుపుకోవాలి. మన Bhavishyakriya ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. సో మొన్నటి నుంచి కూడా మనము ఏ రాశి వారు ఏ రోజు పుడితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదో ఒక్క రెమెడీ నేను చెప్పాను అంతే. చాలా మంది బాగా రెస్పాన్స్ ఉంది. ఎందుకంటే నాకు అనిపిస్తుంటుంది, ఇక్కడ నా దగ్గరికి వచ్చినప్పుడు పాపం వాళ్ళు ఎక్కడెక్కడో తిరిగేసి లాస్ట్కి అమిత్ రాజుని కలుద్దాము, లేదా ఒక ఆప్షన్ లేదో గురువుగారితో కనెక్ట్ అయ్యాము. ఇన్ని సంవత్సరాలు వాళ్ళు వేస్ట్ చేసుకుని అబ్బా మంచి దశాంతర దశ ఉండరా బాబు, జస్ట్ నువ్వు ఒక 2 years back వచ్చినుంటే నేనేం మాయలు ఏం చెయ్యను, నేను జస్ట్ నేను ప్రాపర్గా అన్నీ నేను కనెక్ట్, మనం అన్నీ అనలైజ్ చేస్తాం. న్యూమరాలజీ పరంగా, astrology పరంగా, నువ్వు ఉన్న హౌస్ వాస్తు పరంగా వాళ్ళకి తెలుసుకొని, బాబు నువ్వు ఇట్లా ఉన్న దగ్గర ఉంటే గ్రోత్ ఉండదు, కిరాయిలు అయితే మార్చుకో, లేదు ఓన్ హౌస్ అయితేనేమో ఇలాంటి ప్రికాషన్స్ తీసుకుంటే ఆ రాజయోగం అనేది యాక్టివేట్ అవుతుందిరా బాబు అని చెప్పి చెప్పాను. కానీ కొంతమందికి వచ్చిన తర్వాత టైం మొత్తం దాటిపోయిన తర్వాత వస్తారు పాపం వాళ్ళు, అప్పుడు బాధ అనిపిస్తుంది. అందుకని మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ టైం ఉందా, మీ యొక్క పేరు కరెక్ట్ అనలైజేషన్ అంటే మీ సర్నేము పేరు అలైన్ అయిందా మంచిగా, ఆ కాంబినేషన్ తెలుసుకోండి. ఎందుకంటే ఒక అక్షరం మార్చడం వల్ల ఎవ్వరి జీవితాలు ఏం మారవు. అట్లా మారాలనుకుంటే ఇండస్ట్రీలో మస్తు మంది కరెక్షన్ తీసుకున్నారు. నా దగ్గరికి వచ్చేటోళ్ళు కూడా పేజీలు పేజీలు రాసి రాసి ఎలాంటి రిజల్ట్ లేకుండా ఉన్నోళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి తెలుసుకోండి, ఎలాంటి ఇండస్ట్రీలో ఉంటే ఎలాంటి పేరు ఉండాలి, నేను డిపార్ట్మెంట్లో ఉంటే ఎలాంటి పేరు ఉండాలి, ఎట్లాంటి సిగ్నేచర్ ఉండాలి, ఇవన్నీ తెలుసుకొని మీరు ముందుకు వెళ్ళగలిగితే మనకు లైఫ్లో మనం వెనక తిరిగి చూడనక్కర్లే. అలాగే మన ప్రవర్తన విధానం, బిహేవియర్ ప్యాటర్న్ మనం కరెక్ట్ ఉంచుకున్నట్టయితే నీకు శని వచ్చినా, ఏడున్నర శని వచ్చినా, మహాదశ వచ్చినా సరే కానీ ఆ తండ్రి ఎలాంటిది నీకు ఇబ్బంది పెట్టాడు. నీ బిహేవియర్ ప్యాటర్న్లో నువ్వు బ్యాలెన్స్ ఉన్నావు అంటే నీకు రిజల్ట్ ఎప్పటికి కూడా ఆ తండ్రి నెగిటివ్ ఇవ్వడు. కాబట్టి తెలుసుకో, ఒక మంచి ఎక్స్పర్ట్ తోటి నువ్వు తెలుసుకున్నట్టయితే అప్పుడు నీ భవిష్యత్తు నీ బంగారు బాటలో నడుస్తుంది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయే తులా రాశి. తులా రాశి వారు ఎవరైతే సోమవారం రోజు పుడతారో, ఈ సోమవారం రోజు పుట్టినప్పుడు ఏంటంటే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, కొలీగ్స్ తోటి ఎప్పుడు కానీ, ఎవరైతే ఫీమేల్ కొలీగ్స్ ఉన్నారో వాళ్ళతోటి ఎప్పుడు కానీ గొడవలు పెట్టుకోకు, వాళ్ళతోటి కొంచెం స్నేహంగా ఉండు. వాళ్ళకి ఏం చేయంటే కుదిరినప్పుడల్లా తులా రాశి వారు ఎవరైతే మండి పుట్టారో వీళ్ళకి కుదిరినప్పుడల్లా ఎల్లో కలర్ జిలేబీ టెంపుల్కి వెళ్ళాను, ఏది ఎక్కడికి వెళ్ళాను ప్రసాదం అని చెప్పి వాళ్ళకి తినిపిస్తూ ఉండు, వాళ్ళతో రిలేషన్షిప్ బాగుంచుకో. అలాగే మీ అత్తగారి ఇంటి దగ్గర మీకు మరదలు కానీ బొమ్మర్ది కానీ ఉందా, వీళ్ళతో కూడా కొంచెం రిలేషన్ బాగుంచుకో, వాళ్ళకి అప్పుడప్పుడు ఏదైనా గిఫ్ట్స్ ఇస్తూ ఉండు, అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే ఎవరైతే తులా రాశి వారు మంగళవారం రోజు పుట్టారో మీరు నిత్యం కూడా వెంకన్న స్వామికి శనివారం సూర్యాస్తమయం అయిన తర్వాత కొంచెం ఆరాధన చేయండి. ఆ రోజు అక్కడ ఎవరైతే బెగ్గర్స్ వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏదన్నా మీకు కుదిరితే ఏంటంటే స్వీట్ షాప్లో వైట్ రసగుల్లా అని చెప్పి దొరుకుతుంది, పావు కిలో బాటిల్ 100 గ్రామ్స్ దొరుకుతాయి, అది తీసుకోండి, అది వాళ్ళకి ఇవ్వండి. ఏదన్నా చిన్నది డొప్ప లాంటిది తీసుకొని వాళ్ళకి ఇవ్వండి, అది పంచండి. ప్రతినిత్యం రిజల్ట్ ఎక్సలెంట్ ఉంటుంది. అలాగే ఎవరైతే తులా రాశి వారు బుధవారం రోజు పుట్టారో, ఈ బుధవారం రోజు పుట్టినప్పుడు ఏంటంటే రావి చెట్టు, వేప చెట్టు ఎక్కడైతే కలిసి ఉంటాయో దానికి సేవ చేయండి. మీకు కుదిరినప్పుడల్లా మంగళవారం, శనివారం అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే ఎవరైతే తులా రాశి వారు గురువారం రోజు పుట్టారో, మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానీ జమ్మి చెట్టు ఉంటే ఆ జమ్మి చెట్టు దగ్గర శనివారం రోజు సూర్యాస్తమయం అయిన తర్వాత నెయ్యితో దీపం పెట్టండి. దీపం పెట్టేటప్పుడు దాంట్లో ఒక 2 ఇలాచీలు వేయండి. ఇలాచీలు వేసి దీపం పెట్టడం ఆరాధన చేయండి. చాలా అద్భుతమైన ఫలితాలు మీకు తెలుస్తాయి. అలాగే ఎవరైతే తులా రాశి వారు శుక్రవారం రోజు పుట్టారో వీళ్ళు పర్టికులర్ ఏం చేయాలి అంటే, ఒకవేళ మీరు మ్యారీడ్ అనుకుంటేనేమో కొంచెం మేడంని, వైఫ్ని కొంచెం మంచిగా చూసుకోండి. అలాగే సంపెంగ నూనెతోటి బుధవారం, శుక్రవారం ఇంట్లో దీపారాధన చేయమని చెప్పండి. ఆ దీపారాధన చేసేటప్పుడు కూడా మనము ఆ ఒత్తులు ఏం చేయాలి అంటే జిల్లేడు ఒత్తులతో మనం దీపం పెట్టినట్టయితే చాలా అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. అలాగే ఎవరైతే తులా రాశి వారు శనివారం రోజు పుట్టారు, తులా రాశి వారు శనివారం రోజు పుట్టారు, వీళ్ళు పర్టికులర్ ఏం చేయాలి అంటే మీ ఇంట్లో హౌస్ అంటే మీ ఇంట్లో ఎవరైతే వర్కర్స్ ఉంటారో వీళ్ళకి టైం టు టైం ఎప్పుడో కుదిరినప్పుడల్లా మీరు ఎప్పుడైతే వెజిటేబుల్స్ తెచ్చుకుంటారో ఒక 4 రోజులకు, 5 రోజులకు ఆ వాళ్ళకు కూడా మీరు తీసుకురండి. మీ చేతితో మోసుకొచ్చి వాళ్ళకి ఇవ్వండి. అంటే వాళ్ళని ఎమ్మడి తీసుకొస్తే తీసుకుపోండి, మీ వెజిటేబుల్స్ వాళ్ళతో పట్టియండి, వాళ్ళ కోసం తీసుకుని మీరు పట్టుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చేసేయండి. ఎవరైతే తులా రాశి వారు శనివారం రోజు పుట్టారు. అలాగే ఎవరైతే తులా రాశి వారు ఆదివారం రోజు పుట్టారో వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఎక్కడైతే మనం వర్క్ చేస్తున్నామో ఆ వర్క్ దగ్గర నీకన్నా చిన్న స్థాయి వాళ్ళని ఎప్పుడూ ఇబ్బంది పెట్టకు. ఆఫీస్ బాయ్ కానీ, ప్యూన్ కానీ, ఎవరైనా ఇట్లాంటి వర్కర్స్ ఉన్నారనుకోండి, వీళ్ళకి నెలలో ఒక్కసారైనా సరే కానివ్వండి ఏదో ఒక రకమైన వెజిటేబుల్స్, సంథింగ్ ఫ్రూట్స్ ఏదో ఒకటి వాళ్ళకి గింజతోటి ఉన్న ఐటమ్, అంటే ఫర్ ఎగ్జాంపుల్ కివి, ఆ కివీలో గింజ ఉండదండి మనకి, సంత్ర కావచ్చు, యాపిల్ కావచ్చు, ఇప్పుడు సీతాఫల పండు, మామిడి పండ్లు సీజన్ వచ్చినప్పుడు అట్లాంటి ఏదన్నా ఆ సీజన్ని బట్టి గింజ ఐటమ్స్ ఏదన్నా ఇస్తుండండి వాళ్ళకి. అప్పుడు మీకు తులా రాశి వారు ఆదివారం రోజు పుట్టినప్పుడు సక్సెస్ అనేది ఉంటుంది. ఇలాంటి ఇప్పుడు నేను ఎన్నో రాశులకు చిన్న చిన్న రెమెడీస్ చెప్పుకుంటూ వచ్చాను. ఇది ఏమవుతుందంటే ఇంకా డెప్త్ ఉంటాయి. ఒక్కొక్క దగ్గర మేము అంటాం, ఫర్ ఎగ్జాంపుల్ అనుకోండి, ఒక వ్యక్తికి నిత్యం కూడా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తున్నాయి, తగ్గట్లేదు, వాళ్ళకి ఏం చెప్తాం, ఇస్త్రాకులు దానం ఇవ్వమని చెప్తాం. ఎంత రెమెడీ అండి ఇది? 50 రూపాయలు అయిపోతుంది. నా కొడుకు నా మాట వింటలేడు, ఎంత చెప్పున్నా సరే కానీ మొండి మొండి చేస్తున్నాడు, బయట ఇప్పుడు సొసైటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాడు, ఇంటోళ్ళకి తర్వాత ఇస్తాడు. సింపుల్, బెల్లమన్నం శనివారం శనివారం ఎవరికైనా అడుక్కునేటోళ్ళకి ఇవ్వండి. నీ ఇంటని చేస్తావు కదా, ఎంత ఖర్చు అవుతుంది? 30 రూపాయలు ఖర్చు అవుతుంది. సో ఇట్లాంటి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి. ఇప్పుడు మీరే అనుకోండి, ఇప్పుడు మా పాపకి నేను పెళ్లి చేసిన, అక్కడ అత్తగారు కాదు, అత్తగారు మంచిగా చూసుకుంటారు కానీ ఆ ఆడపడుచు కానీ అలా మరిది కానీ వాళ్ళు ఆ వదిన ఇట్లా చేస్తుంది అట్లా చేస్తుంది అని చెప్పి సాడీలు చెప్తారు. సింపుల్గా టెంపుల్లో పీటలు దానం, వాళ్ళు కూర్చొని వాళ్ళు హోమం చేయటానికి కానీ ఏదైనా వస్తువు చేయటానికి కానీ అక్కడ దానం చేయి.
ఎంత సింపుల్ రెమెడీ ఇది. నా పిల్లకి కన్సీవ్ అవుతుంది కానీ ఎప్పుడు చూసినా సరే కానీ మిస్క్యారేజ్ అయిపోతుంది. సింపుల్ రెమెడీ, ఒక స్టవ్ కొను, ఒక చిన్నది ఏదన్నా 1000 రూపాయలు బడ్జెట్, స్టీల్, ఇవాళ రేపు స్టీల్ బాడీ వస్తున్నాయి మీకు, స్టవ్స్ వస్తున్నాయి. పాపకు మిస్క్యారేజ్ అవుతుంది, ఆ స్టవ్ తీసుకెళ్ళి టెంపుల్లో దానం ఇచ్చేసి ఒకటేసారి, ఎందుకు కాదు కన్సీవ్. ఇట్లాంటి ఎన్నో రెమెడీస్ ఉన్నాయి ప్రాక్టికల్గా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎంతసేపు ఉన్నా మనం నవగ్రహాల దగ్గరికి వెళ్ళిపోయినామా, నవగ్రహ శాంతి చేసినాం, ఇట్లా కాదు. వ్యక్తులు ఉన్నారు, వస్తువులు ఉన్నాయి, అవి నవగ్రహాలని రిప్రజెంట్ చేస్తాయి. కాబట్టి తెలుసుకోవాలి మనం. ప్రతిసారి మనం టెంపుల్కి వెళ్ళిపోయి దీపం పెట్టడం అనేది కాదు. పెట్టండి, నేను పెట్టొద్దని నేను అనట్లే. కానీ నువ్వు ఇక్కడ నీ ప్రవర్తన మార్చకుండా నువ్వు అక్కడ ఎన్ని దీపాలు పెట్టినా, నెయ్యితో పెట్టినా, బంగారం ఒత్తులో బంగారం ప్రమిదలు పెట్టినా రిజల్ట్ ఉండదు. ఫస్ట్ తెలుసుకో నీ జాతకంలో ఉన్న ప్రవర్తన విధానం ఎట్లా. ఎందుకంటే సింపుల్ ఒక ఎగ్జాంపుల్ చెప్తా. కోవిడ్ టైంలో నాకెందుకు నేను 50 కోట్లు పిఎం ఫండ్కి ఇచ్చేస్తా అని చెప్పి సోను సూద్ అనుకుండొచ్చు. కానీ నా సొంటోడు ఎవడు అనుకుంటూ చెప్పిండు, మరి నీ శని కేతు బాగుపడాలంటే ట్రావెలింగ్లో ఎవరికైనా సాయం చేయరా బాబు, అది కూడా పేదవాళ్ళకి. పేదవాళ్ళు అంటే ఎవరు? శని. ట్రావెలింగ్ అంటే ఏంటి? కేతు. సో ఆయన ఖర్చు పెట్టింది 30 కోట్లు పెడితే ఆయన దేవుణ్ణి చేసేసిర్రు, ఆయన పాలాభిషేకాలు చేసిర్రు, ఆయన విగ్రహాలు కట్టేసిర్రు. మరి 200 కోట్లు ఇచ్చిన విరాట్ కోహ్లీ ఏడికి పోయిండు, 1500 కోట్లు ఇచ్చిన టాటా రతన్ ఏడికి పోయిండు? Simple logic. ఆయన తెలుసుకొని ఎవరిని సేవ చేస్తే ఏ గ్రహం బాగుపడుతుందో తెలుసుకొని చేశాడు. సో మీది కూడా అలా, మీరు ఎక్కడ చేయాలి అసలు సేవ అనేది మీరు తెలుసుకొని చేస్తే ఆ కరెక్ట్ ఎగ్జాక్ట్ ప్లేస్ ఎగ్జాక్ట్ టైంలో మనం చేయగలిగితే అప్పుడు ఆ జాతకంలోని రాజయోగాలన్నీ మనకి యాక్టివ్ అయ్యి పేరు ప్రఖ్యాత ధనాన్ని తీసుకొస్తాయి. కాబట్టి తెలుసుకోండి, ఇది ఎక్స్పర్ట్ తోటి తెలుసుకున్నట్టయితే రిజల్ట్స్ ఉంటాయి మీకు.
ఈ యొక్క మీకు స్క్రీన్ మీద కనపడుతున్నాయి కదా మేకులు, మనం మేకులు అంటాం, శీల అంటాం, మొల అంటాం తెలంగాణలో, ఇంగ్లీష్లో వచ్చేసి నేల్ అంటాం. సో ఇదేంటంటే సముద్రంలో వెళ్ళి వచ్చిన చాలా రోజులు సముద్రంలో తిరిగే ఒక పడవ నుంచి తీసే ఈ యొక్క శీలలు మొలలు అనుకోండి. ఇదేంటంటే ఈ మొల మన ఇంటి బయట ఒక నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేయటం ద్వారా శని ప్రభావం అంటే 7.5 నాట్ల శని, అర్ధాష్టమ శని, శని మహాదశ ఉన్నా లేదా మీ జాతకంలో శని బలం లేకపోయినా, అలాగే పంచమ అష్టమ రాహు, భాగ్య రాహు ఉన్నా సరే, రాహు పీడ ఉన్నా, అలాగే చంద్రుడు నీచ స్థితిలో ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా, అలాగే నరదృష్టి ఎక్కువగా కావటం, అలాగే ఇంకోటి ఏంటంటే గుర్రపునాడ మనం 4 దిశలలో పెట్టలేము, అంటే తూర్పు దక్షిణానికి మనం గుర్రపు నాడ పెట్టలేము. కానీ ఇదేంటంటే ఈ పడవతోటి ఉన్న కొన్ని రోజులున్న ఈ మేకుని మనము అభిమంత్రించాము శని త్రయోదశి రోజు. సో ఇది చాలా స్టాక్ అనేది తక్కువగా ఉంది. సో ఇది మీ ఇంటి దగ్గర వ్యాపార స్థలంలో ఏదైతే మీ ముఖ్య ద్వారం ఉంటుందో అక్కడ దీన్ని నిర్దిష్టమైన ముహూర్తంలో స్థాపన చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది ప్రతి ఒక్కళ్ళు చూడొచ్చు. ఇది లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. మీకు శని ప్రభావం నెగిటివ్ ఉన్నా, రాహు ప్రభావం నెగిటివ్ ఉన్నా, పీడిస్తున్నా, చంద్రుడు నీచ స్థితిలో ఉన్న ఈ యొక్క పడవ మేకుననేది మీ వ్యాపార స్థలంలో కానీ ఇంటి దగ్గర కానీ స్థాపించుకోండి. ఇది లిమిటెడ్ స్టాక్ ఉంది, పూర్తిగా అభిమంత్రించిన వస్తువు. దీంతో పాటు ఇంకో యంత్రం అనేది మీకు అందిస్తాము, అది కూడా నేను మీకు చూపిస్తాను. ఏదైతే మనం పడవది మేకన్నామో, ఏదైతే మొల అన్నామో, దాంతోపాటు ఒక గృహ వశీకరణ యంత్రం అనేది, అంటే గృహానికి ఆకర్షణ శక్తి పెంచే ఒక యంత్రం కూడా దానికి అడిషనల్గా మనం ఇవ్వటం జరుగుతుందండి. ఆ యంత్రం కూడా నేను మీ వీడియోలో చూడొచ్చు. ఆ యంత్రము ఈ యొక్క పడవ మేక్ అనేది చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. అది మీరు ఇంటికి స్థాపన మాత్రమే, అది రెంట్ హౌస్ కావచ్చు, ఓన్ హౌస్ కావచ్చు, స్థాపన ఎవరైనా చేసుకోవచ్చు. ఎలా స్థాపన చేయాలి, ఏ రోజు చేయాలి అనేది మీకు వాయిస్ మెసేజ్ పెడతాము, దాని ప్రకారంగా చేసుకోవచ్చు. ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, ఎరుపు రంగులో ఉన్నవి మనకి ఇక్కడ పిల్లిమాయ, అంటే నల్ల పిల్లిమాయ. ఇది మనం ఈ అమావాస్య రోజు అమ్మవారి యొక్క హోమం చేసి, ఎందుకంటే ఇప్పుడు కరోనా వైరస్ ద్వారా ఎవరిని మనం ఇక్కడ హోమంలోకి పాల్గొనేలాగా పాల్గొనేటట్టు చేసేటట్టు లేదు కాబట్టి మనమే వీటిని అభిమంత్రించి ఒక 41 రోజు మనం అభిమంత్రించి అమ్మవారి చండీ హోమం చేసి ఈ యొక్క పిల్లిమాయలనే అందుబాటులో ఉన్నాయండి. ఇది శత్రుబాధ నివారణకు కావచ్చు, మంచి మంచి పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ శత్రుబాధ నివారణ జరగాలి, ధనప్రాప్తి కలగాలి, ఆగిన డబ్బులు రావాలి, ఇలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా అధికార ప్రాప్తి కావాలి, మనం ఏ పని తలపెట్టినా తిరిగి ఉండకూడదు అనుకున్న వారు ఈ యొక్క పిల్లిమాయని స్థాపన చేసుకోవచ్చు. వీటిలో ఈ యొక్క పిల్లిమాయ గురించి రావణ సంహిత, బృహ సంహిత, కాళీ కితాబ్, లాల్ కితాబ్ ఈ యొక్క గ్రంథాలలో ఉత్తర భారతదేశాలలో ఎన్నో గ్రంథాలలో దీని గురించి వివరణ ఉంది. ఆ యొక్క గ్రంథాలు మనం సేకరించి వాటిలో ఉన్న పూర్తి విధి విధానాన్ని మనం అనుసరించి ఈ యొక్క పిల్లిమాయను అభిమంత్రించడం జరిగింది. చాలా అద్భుతమైన ఫలితాలు మనం ఈ యొక్క పిల్లిమాయను స్థాపన చేసుకున్న రోజు నుంచే మనం చూడొచ్చండి. ఇది కూడా లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది కాబట్టి ఈ యొక్క పిల్లిమాయను బుక్ చేసుకోవచ్చు. మీకు స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి మా ఆఫీస్ అసిస్టెంట్ ఉంటారు, వాళ్ళతోటి దీని గురించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది మనం 41 రోజు అభిమంత్రించి చండీ హోమంలో పెట్టి బంధన చేస్తాము. ఎప్పుడైతే మీరు ఆర్డర్ చేస్తారో మీ పేరు మీద 11 రోజులు అభిమంత్రించి ఇస్తాము. సో ఈ యొక్క బుకింగ్స్ అన్ని స్టార్ట్ అయ్యాయండి, చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మీకు కావాలి అనుకుంటే ఈ యొక్క స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చండి. నమస్తే.
అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమా ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి, జనాధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం,
వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అని ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.